ఈ విగ్రహం చూసారా? ఇది పాండురంగడు, పక్కన రుక్మిణీదేవి. పాండురంగడు అంటే శ్రీకృష్ణుడు అన్నమాట. అయితే శ్రీకృష్ణుడు మనకు ఎక్కడ చూసినా కూడా ఫ్లూట్ పట్టుకొని ఒక కాలు ఇట్లా ముందుకు వేసి ఫ్లూట్తో అలా కనిపిస్తాడు కదా. మనం శ్రీకృష్ణుడు అనగానే అలా అయినా, లేకపోతే పాకే కృష్ణుడు, బాలకృష్ణుడు అయితే వెన్న చేతిలో పట్టుకొని పాకే కృష్ణుడి విగ్రహాలే మనకు తెలుసు. కానీ ఇక్కడ పాండురంగని రూపంలో కృష్ణుడు ఇలా ఎందుకు నించున్నాడు అంటే దీనికి ఒక స్టోరీ ఉందన్నమాట. మహారాష్ట్రలో పండరీపూర్లో పుండరీకుడు అనే ఒక వ్యక్తి ఉండేవాడనమాట. అతను ముందు అనేక రకాల వ్యసనాలకు గురై చాలా ఇబ్బంది పెడుతుండేవాళ్ళంట ఫ్యామిలీ మెంబర్స్ని. తర్వాత తర్వాత చాలా మంచివాడుగా మారిపోయి తన తల్లిదండ్రుల సేవలో మునిగిపోతాడు. అలాగే ఆయన పాండురంగనికి అత్యంత ప్రియభక్తుడు కూడా. అయితే అతను తల్లిదండ్రుల సేవ ఎలా చేస్తున్నాడు, ఆయన భక్తి ఏంటి అని పరీక్ష పెట్టడానికి ఒకరోజు పాండురంగడే స్వయంగా వచ్చి ఇంటి ముందు నించొని పుండరీకుణ్ణి పిలుస్తాడు. అప్పుడు తల్లిదండ్రుల సేవలో ఉన్నాను నేను, మీరు వచ్చిన వారు అక్కడే నించోండి నా కోసం, నేను వస్తాను అని చెప్పి పుండరీకుడు ఒక ఇటుకను విసిరేస్తాడంట బయటికి. మరాఠా అంటే మహారాష్ట్రలో మరాఠీ భాషలో విట్ అంటే ఇటుక అంట. ఆ ఇటుక మీద నించున్న ఈ స్వామిని విఠలుడు అని అంటారు. అయితే ఆ ఇటుక మీద నించొని పుండరీకుడు వచ్చే వరకు కూడా స్వామి అలాగే నడుం మీద రెండు చేతులు పెట్టుకొని నించొని ఉంటాడంట. కాసేపటి తర్వాత బయటకు వచ్చిన పుండరీకుడు స్వామిని చూసి నమస్కరించి ధన్యవాదాలు తెలుపుతాడంట. స్వామి, మీరు వచ్చినందుకు నాకు సంతోషమని. అయితే నీకేం వరం కావాలో కోరుకో అని పాండురంగడప్పుడు అడిగితే ఆయన అడుగుతాడంట, నా కోసం వచ్చారు కదా స్వామి, ఇలాగే ఉండండి ఇక్కడే, అందరినీ ఇలాగే అనుగ్రహించండి అని కోరుకుంటాడట. అయితే అప్పటి నుంచి స్వామివారు ఇలా నడుం మీద చేతులు పెట్టుకొని బాలుని రూపంలో, బాలవిఠలుడు అన్నమాట, బాలుని రూపంలో ఇలా నించొని దర్శనమిస్తున్నారు మనకు స్వామి. గుడిలో కూడా ఇలాగే దాదాపు 3 అడుగుల ఎత్తున్న విగ్రహము మనకు గుడిలో కనిపిస్తూ ఉంటుంది. అయితే ప్రత్యేకంగా మనకి panduranga స్వామి విగ్రహానికి చెవులకి, ఇందులో మనకు క్లియర్గా తెలియట్లేదు కానీ చెవులకి చేప చెవిపోగులు ఉంటాయి. కొద్దిగా తెలుస్తుంది చూడండి, చేప చెవిపోగులు ఉంటాయి. ఈ చేప చెవిపోగులకు కూడా ఒక కథ ఉంది.
అయితే పాండురంగడు అలా వెలసిన తర్వాత నిత్యం పూజలు జరుగుతూ ఉన్నాయి గుడిలో. అయితే ఒక మత్స్యకారుడు స్వామిని దర్శించుకోవడానికి గుడికొచ్చాడంట. ఆయన దగ్గర తీసుకురావడానికి ఎట్లాంటిది ఏది లేక ఆయనకు ఆ రోజు వలలో పడ్డ 2 చేపల్ని స్వామికి సమర్పిద్దామని తీసుకొని వస్తాడు. అయితే అక్కడున్న పండితులు, పూజారులు అతన్ని లోపలికి రానివ్వరు. ఇట్లా చేపల్ని లోపలికి తీసుకొని పోకూడదు, నిన్ను లోపలికి వెళ్ళనివ్వమని చెప్పి అతన్ని గుడి బయటే ఆపేస్తారు. అప్పుడు ఆ భక్తుడు స్వామిని వేడుకొని, నేను తెచ్చిన ఈ చేపల్ని స్వీకరించమని అడుగుతాడంట. అప్పుడు స్వామివారే స్వయంగా గుడి బయటకు వచ్చి ఆ 2 చేపల్ని తీసుకొని తన చెవులకి పోగులుగా పెట్టుకొని ఉంటాడు. అయితే ఇది నిజమైన భక్తికి నిదర్శనం అన్నమాట. అంటే భక్తితో మనం ఏం సమర్పించినా కూడా భగవంతుడు స్వీకరిస్తాడనడానికి ఇదొక ఉదాహరణ. ఇలా పాండురంగడు ప్రత్యేకంగా ఉన్నాడు ఇక్కడ శ్రీకృష్ణుడు అన్ని విధాలుగా. పండరీపురంలో ఒక పెద్ద విగ్రహం ఉంటుంది. మొత్తం తులసి చెట్లతో ఉన్న బృందావనం ఉంటుంది. 18 రకాల తులసి చెట్లు మనకు అక్కడ ఉంటాయి. అక్కడ పాండురంగనిది పెద్ద స్టాచ్యూ విగ్రహం ఒకటి ఉంటుంది. దానికైతే చెవిపోగులు ఎంత అందంగా కనిపిస్తూ ఉంటాయో మనకి.